నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థ పవిత్రమైన సర్వోన్నత ఉన్నత స్థాయి వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థకు రక్షకుడు, అధిపతిగా నిలిచే భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడి న్యాయ వ్యవస్థ నిష్పాక్షికతను ప్రశ్నార్థకం చేయడమే కాక ప్రజాస్వామ్య విలువలపై నేరుగా జరిపిన దాడిగా పరిగణించాలని మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ అన్నారు. మంగళవారం మచిలీపట్నంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ దాడిపై దేశవ్యాప్తంగా ఉన్న బార్లు భగ్గుమని తీవ్రంగా ఖండించడం హర్షణీయం అన్నారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు విధులు బహిష్కరించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి అండగా నిలిచాయని బాలాజీ అన్నారు. భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణిస్తుందని, న్యాయవాదులందరూ దీన్ని ముక్తకంఠముతో ఖండిస్తున్నారని బాలాజీ తెలియజేశారు. బార్ అసోసియేషన్లు ఈ ఘటనపై తక్షణం స్పందించి ప్రజాస్వామ్య మూలాలు చెదరకుండా న్యాయమూర్తుల రక్షణకు వారికి బాసటగా నిలవడం అభినందనీయమని లంకిశెట్టి అన్నారు. జిల్లా నూతన వైద్య ఆరోగ్య శాఖాధికారిగా పి యుగంధర్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనంతపురంలో డిఐఓగా పనిచేస్తున్న యుగంధర్కి పదోన్నతి కల్పిస్తూ కృష్ణాజిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారిగా నియమించారు. శర్మిష్ఠ రిటైరైన తరువాత ప్రస్తుతం జిల్లా మలేరియా అధికారి వెంకట్రావు ఇన్ఛార్జి డిఎంహెచ్ఓగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు సచివాలయాల్లో 4 నెలల పాటు కుట్టు శిక్షణ ఇప్పించారని, శిక్షణ అనంతరం కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పారని, శిక్షణ పూర్తయి 3 నెలలైనా ఇంకా కుట్టు మిషన్లు పంపిణీ చేయలేదని మంత్రి కొల్లు రవీంద్రకు శిక్షణ పొందిన మహిళలు వాపోయారు. మంగళవారం ఆర్ఎన్బి అతిథి గృహంలో మంత్రి కొల్లు రవీంద్రను మహిళలు కలిసి వినతిపత్రం సమర్పించారు. 2 శిబిరాల్లో 150 మంది మహిళలకు 4 నెలల పాటు కుట్టు శిక్షణ ఇచ్చారని, శిక్షణ సమయంలో కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పారన్నారు. చిలకలపూడి సిడబ్ల్యూసి గోడౌన్స్ దగ్గర వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో పవిత్ర ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. హనుమాన్ చాలీసా పారాయణము చేశారు. మొదటి మంగళవారం సందర్భంగా మధ్యాహ్నం 12 గంటలకు అన్న సమారాధన జరిగింది. రేవతి టాకీస్ సెంటర్లోని గంగానమ్మ గుడి వద్ద దేవీ నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా 2500 మందికి నారాయణ సేవ కార్యక్రమం నిర్వహించారు. సేవాదళ సభ్యులు పాల్గొని సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం శాంతి శాంతి శాంతి. హర నమః పార్వతీపతయే.
జై గంగానమ్మ తల్లికి.
నగర కార్పొరేషన్ 45వ డివిజన్ నారాయణ స్కూల్లో జరిగిన జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి, 45వ division TDP incharge PV Phanikumar, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. మంగళవారం స్కూల్లోని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు జీఎస్టీపై అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ చేసి స్కూల్లోని విద్యార్థులకు జీఎస్టీపై వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫణికుమార్ మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, వ్యవసాయ పరికరాలు, కార్లు, మోటారు సైకిళ్లపై గతం కంటే ఇప్పుడు జీఎస్టీ తగ్గుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది రవిప్రసాద్, రామాంజనేయులు, స్కూల్ ఉపాధ్యాయులు సుధీర్, కాగిత శంకర సాంబశివరావు, బెజవాడ శ్వేత, కేదార్నాథ్, నిడుమోలు శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. Deputy CM Pawan Kalyan, Bandar MP Vallabhaneni బాలశౌరిపై మాజీ మంత్రి పేర్నినాని చేసిన వ్యాఖ్యలను జనసేన నాయకులు ఖండించారు. మంగళవారం జనసేన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడారు. బ్యాంకర్లతో అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించిన ఎంపీని బ్రోకర్గా చిత్రీకరించడం ఆశ్చర్యంగా ఉందన్నారు. పేర్నినాని ఆస్తి ఎంత పెంచుకున్నారో అందరికీ తెలుసన్నారు.
మీడియా మిత్రులకు, అలాగే
అక్రమంగా కోట్లాది రూపాయలు బినామీ పేర్ల మీద ఆర్జిస్తున్న పేర్నినాని ఇష్టారాజ్యంగా బాలశౌరిని విమర్శించడం తగదన్నారు.
మా యొక్క జన సైనికులకు అందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క వీడియో సమావేశం ఏంటంటే మెయిన్ పేర్ని నాని గారు గత 18 నెలలుగా ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక ఎవరు ప్రెస్ మీట్ పెడతారా అని చెప్పి ముందు బయటకు వచ్చేసి ఇష్టానుసారంగా ఎవరిని పడితే వాళ్ళని పెద్ద చిన్న లేకుండా ఆయన విమర్శిస్తున్నప్పుడు ఇంత మాజీ ఎమ్మెల్యే గారు కదా, మినిస్టర్ గారు కదా అని మేము కూడా గౌరవిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గడ్డం రాజు, వంపుగడల చౌదరి, మాదివాడ రాము, సర్పంచ్ గళ్లా తిమోతి తదితరులు పాల్గొన్నారు.
ఇక గౌరవిస్తాం అనేది అనవసరం. ఎందుకంటే ఆయన మా నాయకుల్ని గౌరవించినప్పుడు మనం ఎందుకు గౌరవివ్వాలి? 30 ఏళ్ల మట్టి బందర్ రాజకీయాల్లో పేర్ని నాని గారు ఏం చేశారు? ఒక ఎలక్షన్కి ఎంత ఖర్చు అవుద్ది? మీరు చూపించింది ఎంత? కోటి చిల్లర. మీరు ఎలక్షన్ ఖర్చు పెట్టింది ఎంత? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నీ? సమాధానం చెప్పాలా? ఒకరిని విమర్శించేటప్పుడు మనం ఇంకోసారి చూసుకోవాలి. ఒక ఎంపీ గారిని పట్టుకుని ఒక కౌన్సిలర్తో ఒక మంచి కార్యక్రమానికి, ముస్లిం మైనార్టీ కార్యక్రమానికి, ఒక కబరస్థానికి ఆయన పండు ఇవ్వడానికి వస్తే అడ్డు పెట్టించి ఇష్టానుసారంగా మాట్లాడించావు ఎంపీ గారిని, నీ సొంత ఎంపీ గారిని. అది కరెక్టేనా అని అడుగుతున్నా. పేర్ని నాని గారిని అడుగుతున్నాం, ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడించడం కరెక్టేనా? మీ బ్యానర్లు వేసినప్పుడు ఎంపీ గారి ఫోటో ఎప్పుడైనా వేసావా? ఆయన ఆ రోజున ఎంపీగా ఉన్నప్పుడు నువ్వు ఎలక్షన్లో నిలబడినప్పుడు ఆయన సహాయం మీరెందుకు తీసుకున్నారు? ఆయన పడినప్పుడు మీరు సహాయం పొంది మేలు పొంది గెలిచి ఆయన మీద అబండాలేయటం, ఆయనతో కౌన్సిలర్లతో తిట్టించడం, ఇది మంచి పద్ధత? మీరు ఇవాళ నీతులు మాట్లాడతాక ఎక్కడుంది ఛాన్స్? వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్న మీరు ఈ రోజున ఆయన్ని పట్టుకుని బ్యాంకులు సమావేశం పెట్టుకుని, బ్యాంకులో వస్తారండి, చిన్న ఇల్లు పెట్టుకుంటేనే వస్తున్నారు, అడుగుతున్నారు, వచ్చి ఆ సర్వే ఏమంటే మీ లోన్ కావాలని అడుగుతారు. అలాగే ఎంపీ గారి దగ్గరికి వస్తే వేల కోట్ల ప్రాజెక్టులు నడుస్తున్నాయి కనుక కొద్ది చెప్పండి అని అడుగుతారు. దానికి ఎంపీని పట్టుకుని బోకర్ అనేస్తున్నావు. మీరు బోకర్లు కనుక వాళ్ళని బోకర్లు అంటున్నారు. మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే మాకు అవకాశం మీరు ఇచ్చారు మాట్లాడతాకి, ఇది మంచి పద్ధతి కాదు. మీరేం వ్యాపారం చేశారు చెప్పండి అసలు? మీకు ఏ వ్యాపారం చేశారు? ఎక్కడెక్కడ ఆస్తులను చెప్తే బందరు ప్రజలు ఇంకోసారి మీ అంక చూడరు. ఎక్కడి నుంచి వచ్చింది సురక్ష గ్రైనేడు? ఎక్కడి నుంచి వచ్చినాయి మన కాకినాడలో పెట్రోల్ బంకు? బందరు చుట్టుపక్కల వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి బినామీ పేర్ల మీద? మీరు నిజాయితీగా బతికి గాంధీ గారిలాగా కద్దరు బట్టలు వేసుకుని మాట్లాడండి, మీరు సరిపోతాం. ఎవరినైనా విమర్శించేటప్పుడు మనం నిజాయితీగా ఉండి ఎవరినైనా విమర్శించాలి, ఎవరైనా. అది లేనప్పుడు ఎవరైనా విమర్శించకూడదు, ఇది మంచి పద్ధతి కాదు. ఆయన పట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడతాం. అలా పుస్తకం ఇప్పకుండా పోతే బోల్డ్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. నెల నెల 46 లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పాలి. ఒక ప్రముఖ పవర్ స్టేషన్ నుంచి వాళ్ళు మీ ఊరికే పంపించరుగా, మీరు ఎంత పెట్టుబడి పెట్టుంటే మీకు పంపిస్తున్నారు నెల నెల. ఒకసారి ఆలోచించాలి. ఇదే కాకుండా హైదరాబాద్లో ఏమున్నాయి, ఎక్కడెక్కడ మీ ఆస్తులు ఉన్నాయి, ఎలా వచ్చినాయి అన్నీ? మీరు జగనన్న కాలనీలకి పొలాలు తీసుకున్నారు. పొలాలు తీసుకున్నప్పుడు రైతులకి ఇచ్చిందంత, దానిలో మీరు బినామీలు తీసుకున్నంత, మీరు దొరకపోవచ్చు. మీ బినామీలు ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర తీసుకున్నారు వాళ్ళు, వాస్తవం కాదా అని అడుగుతున్నాం.
నాణ్యమైన మద్యం సరసమైన ధరలకే అందిస్తామని చెప్పి వింత వాగ్దానంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. ఆయన మీడియా సమావేశం మాట్లాడారు. 16 నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం పవన్ నాయుడు, లోకేష్, చంద్రబాబు ప్రజలను మోసం చేస్తున్నారన్నారు.
పోయింది.
టీడీపీ ప్రభుత్వం ఆఫ్రికా నుండి క్రొత్త ఫార్ములా తెచ్చి క్రొత్త మందు అమ్ముతున్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్రాండ్లు ఇచ్చాం, అన్ని బ్రాండ్లు ఇచ్చాము, నాణ్యమైన మందు, సరసమైన మందు, సరసమైన రేట్లకు అని చెప్పానంటే వాళ్ళొక్కళ్ళకే మంచిది ఇస్తున్నారు, బాగా మాట నిలబెట్టుకున్నాడని అందరూ నవ్వుకుంటుంటే ఇవాళ వాళ్ళ ఆశల మీద కూడా, వాళ్ళ నమ్మకం మీద కూడా నీళ్లు చల్లేసిన పరిస్థితి.
Super 6 brand, special status brand మందన్నారు. టీడీపీ నాయకులను ఆఫ్రికా పంపి కల్తీ మద్యం తయారీ శిక్షణ ఇస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారన్నారు.
వాళ్ళ రాష్ట్రంలో ప్రాంతం ప్రాంతంలో సొంత లిక్కర్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలని తెలుగుదేశం వాళ్ళు ఏర్పాటు చేసి, అంటే 16 మాసాల్లో ఇవాళ అంటే ప్రజలకి ఏ మందు తాగుతున్నామో కూడా ఇప్పుడు జగన్ గారి మీద మందేశారు, బూమ్ బూమ్ అన్నారు, అడవడ చేస్తూ ఇవాళ సొంతంగా తయారీ ఎక్కడ రాయలసీమలో 2, ఇప్పటికి కోస్తాలో ఒకటి పట్టుకున్నారు, ఇంకా కోస్తాలో ఇంకా 2, ఉత్తరాంధ్రలో కూడా ఉన్నాయని మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ మిగతా ఎప్పుడు పట్టుకుంటారు? అంటే రాష్ట్రంలో నాణ్యమైన మందు ఇస్తున్నామని చెప్పారు, అన్ని బ్రాండ్లు ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ రాష్ట్రంలో మద్యం అమ్మకాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కంటే కూడా తక్కువగా ఎందుకు ఉంటున్నాయి చెప్పగలరా? ఎందుకుంటున్నాయి? ఎందుకుంటున్నాయంటే మీ సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి, తెలుగుదేశం తయారు చేసినటువంటి సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి. ఇవాళ మందు తయారు చేయడానికి ఆఫ్రికా వెళ్ళి ట్రైనింగ్ టీడీపీ వాళ్ళందరూ కూడా శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికాలో మద్యం తయారు చేసేటువంటి శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికా నుంచి ట్రైనింగ్ ఇప్పించి తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ మద్యం తయారు చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మెక్డౌల్ లేదు, మ్యాన్షన్ హౌస్ లేదు, బ్యాగ్ పైపర్ లేదు, అది లేదు, ఇది లేదు, అన్ని జే బ్రాండ్లు అన్నారు. మరి ఇవన్నీ ఎవరి బ్రాండ్లు? చంద్రబాబు బ్రాండా, పీకే బ్రాండా, ఎల్కే బ్రాండా? ఏ బ్రాండు? సిబిఎన్నా, పీకేనా, ఎల్కేనా? ఏ బ్రాండ్ మీది?
ప్రజా సమస్యలు తెలుసుకోవడం లక్ష్యంగా మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. R&B అతిథి గృహం నుండి ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడుతూ పర్యటించారు.
బాగున్నావా?
నగర పరిధిలోని నాయర్ బడ్డీ సెంటర్ చేరుకుని సచ్చాయి టీ క్యాంటీన్ వద్ద ప్రజలు, నాయకులతో కలిసి టీ తాగారు. ప్రజా సమస్యలు, స్థానిక అభివృద్ధి అంశాలు, సూపర్ 6 పథకాల అమలు గురించి అడిగి తెలుసుకున్నారు. పార్టీ కార్యకర్తలు ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు వెళ్లారు.
అదే హలో.
మెడికల్ కాలేజీల గురించి జగన్ రెడ్డి ఎన్కో చేస్తున్న ఓవర్ యాక్షన్ హాస్యాస్పదంగా ఉందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఎద్దేవా చేశారు. మచిలీపట్నంలోని R&B అతిథి గృహంలో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి రవీంద్ర మాట్లాడారు. ప్రజారోగ్యానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తోందన్నారు. 17 మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్న జగన్ రెడ్డి వాటిలో ఎన్ని పూర్తి చేశారో సమాధానం చెప్పగలరా? ఆ కాలేజీలకు రాష్ట్రం ఇచ్చిన నిధులెంతో చూపించగలరా అన్నారు.
తంబళ్ళపల్లి దగ్గర
మద్యం విషయంలో వైసీపీ నేతలు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు ఉందని మంత్రి కొల్లు రవీంద్ర ఎద్దేవా చేశారు.
ఒక కల్తీ మద్యం జరుగుతుందనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎన్ఫోర్స్మెంట్ విభాగం పూర్తి
తాడేపల్లి ఖజానా నింపుకోవడం కోసం ప్రజల ప్రాణాలు హరించిన దుర్మార్గుడు జగన్ రెడ్డి.
వారి మద్యం స్కామ్లోని దొంగలంతా ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు.
ప్రతి నెల జరిగే
కూటమి ప్రభుత్వం వచ్చాక మెరుగైన మద్యం పాలసీ తీసుకొచ్చాం.
అమ్మకాలని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు.
ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూనే ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా పాలసీ రూపొందించాం.
ఎక్కడన్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ ఉంటాను. దానిలో భాగంగానే అక్కడ ఒక కల్తీ మద్య విధానం జరుగుతుందనేది ఐడెంటిఫై చేయటం జరిగింది. చేసి రైడ్ చేశాం. అందుట్లో ఎంతటి వాళ్ళు ఉన్నా సరే సమస్య లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు. దాని ప్రకారం అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా సంబంధం ఉందని చెప్పి తెలిసిన వెంటనే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా కేసులు కూడా చాలా తీవ్రంగా వాళ్ళ మీద సెక్షన్స్ పెట్టించడం జరిగింది. అదే కాకుండా ఎక్కడ ఎలాంటివి జరిగినా, ఎందుకంటే మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ఇవాళ గత ప్రభుత్వంలో చేసినటువంటి విధానాల వల్ల ప్రజలు నష్టపోయారు. ఇలాంటి అక్రమాలు చేస్తే సహించేది లేదని చెప్పి మొట్టమొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. ఇవాళ ఎంత ఎన్ఫోర్స్మెంట్ విభాగం కానీ డిపార్ట్మెంట్ కానీ ఇవాళ బోర్డర్లో పూర్తిగా చెక్ పోస్టులు పెట్టాం. ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని కూడా నవోదయం కింద ఇల్సిట్ లిక్కర్ ఎక్కడా కూడా లేకుండా ఇవాళ అరికట్టుతూ ఉన్నాం. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఒక 2-3 జిల్లాలు ఇంకా పూర్తి కావాల్సింది, అన్ని జిల్లాల్లో కూడా నాటుసారా పద్ధతి లేకుండా అరికట్టగలిగాం. అలాగే బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని బ్రాండ్స్ తీస్తమే కాకుండా బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా పనిచేయడం వల్ల ఆంధ్ర రాష్ట్ర ఆదాయం కూడా బోర్డర్ జిల్లాలో 30-40% పెరిగినాయి. ఇవాళ కేవలం ఈ ఆదాయాలన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అవన్నీ కూడా రాష్ట్రానికి వచ్చేలాగా చేస్తున్నాం. ఇవాళ వీళ్ళు అసలు మాట్లాడే అర్హత ఉందా ఈ నాయకులకి? కలుగుల్లో ఎలకల్లాగా వస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు పందికొక్కుల్లాగా. మీకు అసలు మేం చేసాం, డిపార్ట్మెంట్ చేసింది, మీరేమైనా చేశారా ఏంటిది? డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు చెక్లు చేస్తూ ఉంటాం. ఎక్కడ ఎలాంటివి జరిగినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది ప్రభుత్వం. అందుకనే ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేశాం. ఇంకా అరెస్టులు జరుగుతున్నాయి, ఎవరన్నా ఉన్నా కూడా కేసులు కూడా కట్టుదిట్టంగా పెట్టాం. పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేశాం.
ఇంకా కంటిన్యూ చేస్తున్నారని చెప్పి నాని గారు
రమ్మనండి, చూపించమనండి. ఇవాళ షాపులన్నీ ఏనండి, షాపులన్నీ ఓపెన్ ఉన్నాయి.
మొన్న తీసుకునేది కూడా
మేము సీక్రెట్గా చేయట్లా, షాపులు ఓపెన్గా ఉన్నాయి. ఎవరు వెళ్తారో వెళ్ళమనండి, కావాల్సిన బ్రాండ్లు తెచ్చుకోమనండి. QR code దాని మీద ఉంటుంది, QR కోడ్ని స్కాన్ చేసుకోమనండి. ఏ షాపులో ఏ డిస్టిలరీలో తయారైంది, ఎప్పుడు తయారైంది, డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇందులో ఎక్కడ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మేము ఉన్నాం. వెళ్ళమనండి. జే బ్రాండ్లు అంటున్నారు కదా, జే బ్రాండ్లు ఎందుకు వస్తాయి? జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు వాళ్ళ టైంలో చేసుకున్నారు వాళ్ళు.
సూపర్ 6 కూడా.
వాళ్ళు మద్యం వ్యాపారం చేశారనేది టోటల్ డీటెయిల్స్ ఇస్తాం మేము. ఏ రకంగా డిస్టిలరీస్ దగ్గర నుంచి ఏ రకంగా షాప్స్ వరకు వచ్చినాయో, డిపో వరకు ఎలా వచ్చిందో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాం. ఎక్కడ కూడా దీంట్లో కాకపోతే విచారణలో ఉంది కాబట్టి మనం దాని మీద ఎక్కువ మాట్లాడుకోవటం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.